మంచి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లికి వందనం చాలా మంచి టైటిల్ పెట్టారనుకున్నాను, కానీ ఫస్ట్ ఎంతమంది ఇంట్లో ఉంటే వాళ్ళందరికీ 15,000 ఇస్తారని చాలామంది నమ్మలేకపోయారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ 15,000 15,000 15,000 అనే పదం దేశవ్యాప్తంగా అద్భుతమైనటువంటి విజయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కనపడుతుంది. అదే రీతిగా ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం కూడా ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికైతేనేమి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి అయితేనేమి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. లోకేష్ బాబుకి తల్లిదండ్రుల పట్ల ఉన్నటువంటి ఆ ప్రేమ, సమాజం పట్ల ఉన్నటువంటి గౌరవం బట్టి ఈ కార్యక్రమం ఏర్పడిందని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా ఈరోజు విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు ఇక్కడ ఉండడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాబోయే దినాల్లో ఈ ప్రభుత్వంకు ఉన్నటువంటి బాధ్యత వాళ్ళు నెరవేర్చారు. పిల్లలకి చక్కటి కాలేజీలు, చక్కటి స్కూల్స్ పెట్టి దాంతోపాటు తల్లికి వందనంగా మంచి డబ్బు కూడా తల్లికి ఇస్తున్నారు. ఆ డబ్బు బిడ్డల చదువులకి, బిడ్డల అభివృద్ధికే తల్లులు ఉపయోగించుకోవాలి. అంతేగాని ఆ డబ్బుని తండ్రికి ఇంధనంగా ఉపయోగించకూడదు. అర్థమైందా? ఆ డబ్బుని వ్యర్థంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయకుండా ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ పథకాన్ని చక్కటి మార్గాల్లో బిడ్డల వైపు నడిపేలాగా ప్రయత్నం చేయండి. ఇంకా ఈ ప్రోగ్రాంలో వచ్చిన తర్వాత తల్లి హెడ్ మిస్ట్రెస్ గారిని చూస్తే మంచి ఎనర్జీకి వస్తుంది మాకు. మాకే ఎనర్జీ వస్తే రెగ్యులర్గా మీకుండే వాళ్ళు ఇక్కడ ఉండే విద్యార్థులకి ఎంత ఎనర్జెటిక్ ఉంటారో నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ కాలేజీ కర్నూలు జిల్లాలోనే టాప్ కాలేజ్ అంటే ఇంకా ఆనందం అనిపిస్తుంది. ప్రత్యేకంగా స్టాఫ్ అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్న తల్లి. చాలా సంతోషం, గర్వంగా ఉంది. మా ఎమ్మిగనూరు గర్ల్స్ కాలేజీ కర్నూలు జిల్లా టాప్ అంటే చాలా ఆనందంగా ఉంది. అదే దాంతోపాటు మంచి నాయకుడు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఈ ప్రాంతంలో ఉండడం మూలంగా మార్కెట్ చైర్మన్ అయితేనేమి, టౌన్ బ్యాంక్ చైర్మన్ అయితేనేమి, ఇలాంటి తనకు బంధువులు కాని వ్యక్తులకి వాళ్ళకున్న అర్హత బట్టి వాళ్ళకి పదవులు ఇచ్చినటువంటి ఈ నాయకుడు జయగణేశ్వరుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా మన వరకు మనం మాట్లాడుకుందామంటే తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి ఈ గౌరవానికి తల్లిదండ్రులు కూడా రాబోయే దినాల్లో తమ బిడ్డలకి ఉన్నత స్థానం పెరిగే విధంగా ఉండాలనే తపనతో ఈ కార్యక్రమం ఏర్పడిందని నేను నమ్ముతున్నాను. మనందరం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలోని గొప్ప పథకం, రాబోయే దినాల్లో భారతదేశం అంతా ఈ గొప్ప పథకంని అవలంబించేలాగా విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి, ఆ విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు కూడా అత్యాసక్తి కలిగి మంచి భావి భారత పౌరులుగా ఈ దేశంలో ఉండాలని ఈ తపనని మనమందరం అర్థం చేసుకుని సక్సెస్ఫుల్ చేయాలి. ముఖ్యంగా ఇప్పుడే గర్ల్స్ కాలేజ్ కంటే రాకముందు జూనియర్ కాలేజీ బాయ్స్ దాంట్లో పోయొచ్చాను. అక్కడ కూడా ఈ లాస్ట్ ఇయర్ నుంచి గర్ల్స్ని కూడా చేర్చుకుంటున్నారు కాబట్టి ఇక్కడ క్లోజ్ అయినా కానీ ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా జూనియర్ కాలేజీకి పంపించే ప్రయత్నం చేయాలని అమ్మగారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అక్కడ కూడా బాగుంది కాలేజ్ కూడా, ఏం ఇబ్బంది లేదు కాబట్టి ఆ విద్యార్థులు ఎవరైనా వస్తే ఖచ్చితంగా అమ్మగారు అక్కడికి పంపించే ప్రయత్నం చేయండి. ఎనివే మా చెల్లి మాకు ఇచ్చిన టైం 2 నిమిషాలు కాబట్టి ఆ 2 నిమిషాలు చాలా ఆనందపడుతున్నాను. నాకు బైబిల్ అన్నా, ఖురాన్ అన్నా, భగవద్గీత అన్నా చాలా ఇష్టం. కానీ ఈరోజు తల్లి బట్టి చెప్పే విషయంలో ఖురాన్ని నేను ఇష్టపడుతున్నాను. తల్లి పాదాల కింద ఈ స్వర్గం ఉందని చెప్పే ఖురాన్ని ఈరోజు గౌరవిస్తున్నాను. కారణం ఏమంటే ఆ తల్లి పాదాల కింద ఈ స్వర్గం ఉందా, రాబో దినంలో తల్లులు అవుతున్నట్టు మీ పాదాల కింద స్వర్గం ఉందని నమ్మండి. ఈ దేశాన్ని ఒక స్వర్గంలాగా తయారు చేసే తల్లులు ఉన్నారు కాబట్టి మీ అందరు నేను అభినందిస్తున్నాను. నా తల్లిగారు 80 వయసులో కాళ్ళు ఫ్రాక్చర్ అయ్యి 5 సంవత్సరాలు బెడ్ మీద ఉండింది. ఆ 5 సంవత్సరాలు నేను ఎప్పుడు ఇంట్లో పోయినా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నా తల్లి పాదాలు ఒత్తుకుంటూ చివరిగా పాదం కింద చూసేవాడిని, అక్కడ స్వర్గం ఉందని. అది బలంగా నమ్మి నా జీవితాన్ని ఇంకా చక్కగా మలుచుకోగలిగాను. మీరు కూడా తల్లికి వందనం అని పెట్టడం ఊరికే కాకుండా తల్లి పాదాలను కూడా చూసుకోండి. రాబోయే దినాల్లో ఈ వృద్ధాశ్రమాలన్నీ బంద్ కావాలి, ప్రతి ఒక్క బిడ్డల్లో తల్లులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయ వందనాలు తెలుస్తుంది.